ఋషి మీరు రాసిన మొదటి నవలైనా కానీ తులసి దళానికి ముందు మీరు యుగాంతం, పర్ణశాల, ఇంకోటి ఏదో రాశారు, నిశ్శబ్దం నీకు నాకు మధ్య అనుకుంటా. అవి నాకైతే చాలా, ఇంకోటి ఏంటండి?
పోదండ నిశ్శబ్దం నీకు నాకు మధ్య. చెంగల్వ పూదండ నిశ్శబ్దం నీకు నాకు మధ్య.
ఓ ఓకే, అవి నాకైతే మాత్రం చాలా బాగా నచ్చాయండి. అప్పట్లోనే నేను యాక్చువల్గా మీకు లెటర్ రాసి పరిచయం చేసుకుందాం అని అనుకున్నాను, కానీ ఎందుకనో తాత్సారం చేశాను. తర్వాత మీ తులసి దళం సీరియల్గా రావటం మొదలయ్యేసరికి మీరు అసలు పెద్ద సెలబ్రిటీ అయిపోయారు అప్పట్లో ఆంధ్రాలో. పూర్తిగా అన్కన్వెన్షనల్ సబ్జెక్ట్ అది తులసి దళం. అది అంత ప్రజాదరణ పొందడానికి కారణం ఏంటండి?
అదే అన్కన్వెన్షనల్ సబ్జెక్ట్ కాదండి, it is a mixture of two films, Exorcist and Omen. Exorcist Omen కలిస్తే పునరుద్ధరణ తయారవుతుందండి. పోతే దానికి నేను కొంచెం సెంటిమెంట్ ఎక్కువ, యాక్చువల్ ఓమెన్ లో కూడా సెంటిమెంట్ ఉంది చాలా, గ్రెగరీ పెక్ యాక్ట్ చేశాడు. ఆ సెంటిమెంట్ నేను కొంచెం బలం చేశాను, ప్లస్ సైంటిఫిక్ రీజనింగ్ ఇచ్చుకుంటూ వచ్చాను.
Scientific reason.
Kanakambaraju గారు కొంచెం ఎక్స్టెండ్ చేయమన్నారు. యాక్చువల్ గా అది 20 వారాలకి అయిపోతుంది సీరియల్.
ఆహా.
మీ శ్రోతలకి ఇంకో కొత్త విషయం చెప్పాలి ఏంటంటే, పునరుద్ధరణ ఫస్ట్ 4 వీక్స్ 5 వీక్స్ చాలా డల్ గా నడిచినప్పుడు దాన్ని ఆఫ్ చేసేద్దాం అబ్రప్ట్ గా అనుకున్నాం.
ఆహా.
అమ్మాయి చేతబడి జరిగినట్టు చేసేది 8వ వీక్ లో జరుగుతుంది. అక్కడి నుంచి ఇంకా పెరగటం ప్రారంభించింది. 20 వారాలు వచ్చేసరికి దాన్ని ఎక్స్టెండ్ చేయమన్నప్పుడు అప్పుడు ఈ సైంటిఫిక్ రీజనింగ్ యాడ్ చేసాం. ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదండి, ఫస్ట్ టైం మీ శ్రోతలకే తెలుస్తుంది.
ఓకే, Exclusive అనమాట అయితే. Thank you అండి. అది నాకు అనిపించింది చెప్తానండి. అది ఒక యావరేజ్ రీడర్గా, లేకపోతే కొంచెం నాకు ఇలా అనలైజ్ చేయటం మరి అతిగా అలవాటేమో నాకు, అందుకని చెప్తున్నాను. అంటే మా ఇంట్లోనే జరిగిన దాన్ని బట్టి చెప్తున్నాను. మా అమ్మ ఆ చిన్న పాప తులసికి ఏమైపోయిందని వారం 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 అది ఆంధ్రభూమి కోసం తెగ ఎదురు చూస్తూ ఉండేదండి. అయ్యో ఆ పాపకి ఏమైపోయిందో ఏమైపోయిందో అన్నట్టు చూస్తూ ఉండేది. సో ఇప్పుడు ఈ సీరియల్స్ లో అలాంటి పట్టు ఉందేమో లేదో తెలియదు కానీ, బట్ వారం వారం అట్లా కూర్చోబెట్టారు మీరు ప్రేక్షకులను అప్పట్లో. అది నా
శ్రోతలు రీడర్స్ కూర్చోబెట్టారంటారు.
రీడర్స్ ని. అంటే అది ఒక చిన్న అడోరబుల్ చైల్డ్ ని ఎప్పుడు తీసుకెళ్లి పెద్ద ఆపదలో పడేసి ఏమైపోతుందని ఉత్సాహంగా ఉత్సుకతను చూపించడం మీరు తీసుకురాగలిగారు బాగా అది.
ఉత్సుకత అది ఎప్పుడు అప్పుడప్పుడు వస్తూనే ఉంటుందండి. ఒక్కొక్క 4-5 సంవత్సరాలకి ఒకటి అలా వస్తూ ఉంటుంది. ఇప్పుడు సీరియల్స్ లో అలవాటు. ఇప్పుడు చక్రవాకం, ఋతురాగాలు సీరియల్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు కూడా అలాగే చూస్తున్నారు, ఏమవుతుంది నెక్స్ట్, ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది.